నమస్తే అండి, నేను రజా. AR రెహమాన్ ఇటీవల వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే కదా, ఆయన వైఫ్తో డివోర్స్ తీసుకున్నట్టు ఉన్నారు. అయితే ఇలాంటి కొన్ని గంటల్లోనే ఈయన తీసుకున్నటువంటి అప్డేట్ వచ్చిన కొన్ని గంటల్లోనే అతని లేడీ అసిస్టెంట్ కూడా విడాకులు తీసుకున్నట్లు ఒక ప్రకటన అయితే చేసిందట. దీంతో రకరకాల వార్తలు అయితే వ్యాప్తి అయితే చెందుతున్నాయి. నేను ఒకటైతే చెప్తాను, అడ్డగోలుగా వార్తలు ప్రచారం చేసే ముందు నిజానిజాలు ఏంటనే తెలుసుకోవాలి. అది వాళ్ళ వ్యక్తిగత విషయానికి సంబంధించినటువంటి విషయం. విడాకులు తీసుకుంటే తీసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. అయితే దీన్ని బూచిగా చూపించి AR రెహమాన్ ఈ అమ్మాయి కోసం అన్నట్లుగా ప్రచారం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకటి, AR రెహమాన్ గారు లేదా ఈ అమ్మాయి ఎవరైతే ఈ సింగర్ ఉన్నారో, అసిస్టెంట్ సింగరో నార్మల్ సింగరో మరి మ్యూజిషియన్ మొత్తానికైతే, ఒకవేళ వీళ్ళిద్దరికి అంటగట్టి పెళ్లి చేసే ప్రయత్నాలు చేస్తున్నారన్నమాట. ఆయన వయసు ఎక్కడ, ఈ అమ్మాయి వయసు ఎక్కడ? దీనికి సంబంధించి అప్డేట్ చూద్దాం. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ఆస్కార్ విజేత AR రెహమాన్ దంపతులు విడాకులు ప్రకటించిన సంగతి తెలిసిందే. 30 ఏళ్ల వైవాహిక బంధానికి ముగింపు పలికారు. తన భార్య సైరాబానుతో విడాకుల అనంతరం ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ఆయన ప్రచురించడం జరిగింది. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల వీరు విడాకులు తీసుకున్నట్టు తెలిసింది. అయితే ఊహించిన విధంగా రెహమాన్ విడాకులు ప్రకటించిన కొద్ది గంటల వ్యవధిలోనే ఆయన అసిస్టెంట్ మోహిని డే సైతం తన భర్తకు విడాకులు అయితే ఇచ్చిందట, సపరేట్ అయినట్టు తెలిసిందట. ఇక ఈ విషయాన్ని తెలుపుతూ తన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ సైతం షేర్ చేయడం జరిగింది. మార్క్ ఇంకా నేను సపరేట్ అవడానికి నిర్ణయించుకున్నాం. మా ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ అందరికీ ఇష్టపూర్వకంగా ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇద్దరి అంగీకారంతోనే సపరేట్ అయినప్పటికీ పలు ప్రాజెక్ట్స్ని మేమిద్దరం కలిసి పనిచేస్తున్నాం అని చెప్పేసి ఆమె పోస్ట్లో తెలియజేయడం అయితే జరిగిందనమాట. అయితే రెహమాన్ విడాకుల వేళ తన అసిస్టెంట్ సైతం విడాకులు ప్రకటించడంతో ఈ విషయం సోషల్ మీడియా వేదికగా దుమారం రేపుతుంది. అసలు రెహమాన్ విడాకులు ఇచ్చిన వెంటనే ఆయన అసిస్టెంట్ కూడా విడాకులు ఇవ్వడం ఏంటి? రెహమాన్ విడాకులు వెనక ఆయన అసిస్టెంట్ మోహిని డే హస్తం ఏమైనా ఉందా? ఆమె వల్లనే రెహమాన్ విడాకులు తీసుకున్నారా అన్న కోణంలో చాలామంది నెటిజన్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఇదనమాట ఈ బూతు బండారం ఏదైతే ఉందో, ఒకేసారి వీరిద్దరు విడాకులు తీసుకున్నారన్నది ఎందుకన్నది తెలియాల్సిందేనంట. వాళ్ళు ఎందుకు విడాకులు తీసుకున్నారో వాళ్ళు సావేదో వాళ్ళు చస్తారు. కానీ ఏంటంటే మనకు అర్జెంటుగా తెలియాలన్నమాట. మనకు అర్జెంటుగా తెలిసేసి ఎందుకు విడాకులు తీసుకున్నారో తెలియాల్సి ఉంటుంది. సో ఇలా ఉంది పరిస్థితి. ఈ మోహిని డే ఏజ్ వచ్చేసి దాదాపు 28 ఇయర్స్ అనమాట. సో AR రెహమాన్ గారి ఏజ్ చూసుకుంటే కనుక ఇంచుమించు దాదాపు ఒక 57 ఇయర్స్ అనమాట. 57 ఏళ్ళు ఆయనకి, ఆ అమ్మాయికి 28 ఏళ్ళు, ఆయనకి 57 ఏళ్ళు. అసలు ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారో వాళ్ళు. ఒకవేళ నిజంగా ఇలాంటివి ఏమైనా జరిగితే కనుక వాళ్ళే చెప్తారు కదా, అక్కడ దాకా మనకు తుత్త రాగదనమాట. వెంటనే ఏదో ఒక న్యూస్ కావాలా, ఈ న్యూస్ ఐటమ్స్లో వీళ్ళు ఉండిపోవాలి ఎట్లయినా. సో దాన్ని మనం కవర్ చేసేయాలి అర్జెంటుగా, వాళ్ళ మీద ఏదో ఒక బురద చల్లాల. చెప్తున్నానండి, ప్రతి ఒక్క కొంపల్లో ఏదో ఒక మూల ఉండేది, ఏదో ఒక మూల ఉండేది. లేదు ఈ రోజు లేకపోయినా ఏదో భవిష్యత్తులో వచ్చేది. ఈ విడాకుల కాన్సెప్ట్లు అనేవి ఇది ప్రతి చోట నడిచేటటువంటి పంచాయతీనే కాబట్టి దొరికారు కాబట్టి వేసుకుందాం అనే రకంగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో. వాళ్ళ సావేదో వాళ్ళు చావనియండి, ప్రతి దాంట్లో మనం దూరడం ఎందుకు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలను రోడ్డుకు లాగడం ఎందుకు?